నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. రాజస్థాన్లోని ఒక మేజిస్ట్రేట్ గారి మీద సెక్షన్ 345 ఐపీసీని అనుసరించి క్రిమినల్ కేసు రిజిస్టర్ చేశారు. సెక్షన్ 345 ఐపీసీ ఏం చెప్తోంది? ఏ వ్యక్తినైనా బలవంతంగా నిర్బంధంగా ఉంచినందుకు. వివరాల్లోకి వెళ్తే ఒక అమ్మాయిని గ్యాంగ్ రేప్ చేశారు. ఆమె విక్టిమ్. ఆ విక్టిమ్ని పోలీస్ వాళ్ళు జడ్జి గారి దగ్గర తీసుకొచ్చారు. జడ్జి గారు ఆవిడ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోవాలి. ఆ జడ్జి గారి పేరు, ఆ జడ్జి గారు first class judicial magistrate Ravindra Kumar. ఆయన ఆ అమ్మాయిని బట్టలు విప్పి ఎక్కడెక్కడ ఏమేమి చేశారు అని చెప్పేసి అడగడం మొదలెట్టాడు. ఇది చాలా అంటే చాలా తప్పు అని చెప్పి ఎంత వారించినా వినకుండా ఉంటే ఇంకా చేసేది లేక సదరు జడ్జి గారి మీద సెక్షన్ 345 ఐపీసీని అనుసరించి క్రిమినల్ కేసు రిజిస్టర్ చేశారు అక్కడున్న పోలీసు వారు. ఇట్లా అసలే ఆ అమ్మాయిని రేప్కి గురి కాబడ్డది, చాలా బాధల్లో ఉంది. ఇంత బాధలో ఉంటూ ఈ విధమైన ప్రశ్నించడం ఏంటి అని చెప్పేసి చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుని సదరు జడ్జి గారి మీద సెక్షన్ 345 ఐపీసీని అనుసరించి క్రిమినల్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అంటే ఏంటి, ఎవరైనా వ్యక్తులు బాధల్లో ఉన్నప్పుడు బాధల్ని ఓదార్చడానికి ప్రయత్నం చెయ్యాలి కానీ దీన్ని ఇంకా ఆజ్యం పోసి వాళ్ళని రెచ్చగొట్టి ఇంకా బాధల్లో గురి చేస్తే పరిణామాలు ఇదే విధంగా ఉంటాయని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. జడ్జి గారు అయినా కూడా ఆ పిల్ల అంత బాధల్లో ఉన్నా కూడా ఆ బాధల్ని ఇంకా ఎక్కువ గురి చేయడానికి నీకు ఎక్కడెక్కడ ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఎలా చేశారు చూపించు, బట్టలు విప్పు అని చెప్పి ఇన్స్టిగేట్ చేసి రెచ్చగొట్టి ఇట్లా అవమానకరంగా చేస్తే ఏమవుతుంది? పరిణామాలు ఇదే విధంగా ఉంటాయి. జడ్జి గారు తప్పు చేశారు కాబట్టి అతని మీద కూడా క్రిమినల్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. Thank you.